బాబాయ్ నమస్తే. ఈ నెల రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం సాధించిందంటావు?
ఏం సాధించటం ఏంది బాబు? 7,000 పెన్షన్ ఇస్తాడు ఒకే ఫస్ట్ తారీఖు. వాలంటీర్లు లేకుండా 7,000 పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుదే కదా. ఇవి నెక్స్ట్ మంత్ నుంచి ఇది మామూలుగా నిత్యావసర సరుకులు కోటా ద్వారా కందిపప్పు, పంచదార, గోధుమ పిండి, బియ్యం అన్నీ యథావిధిగా పాత పరిస్థితులు ఎట్లుందో అలాంటివి రేపు ఫస్ట్ తారీఖు నుంచి ఇవ్వబోతున్నారు. ఇసుక ఉచితం అన్నాడు, ఉచితం చేశాడుగా. ఆ స్థానిక ఎమ్మెల్యేలు కూడా మంత్రులు కూడా ఎవరు ఇసుక పాలసీలో పాల్గొనవద్దు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. గత ముఖ్యమంత్రి గారు ఏనాడైనా ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఆయన సలహాదారులు కానీ ఆయన మంద మార్భయాలను కానీ ఇసుక జోలి బావద్దు, ఇసుక ప్రజలకు ఇవ్వాలని ఏమైనా ప్రకటన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? చేయలేదే. ఇవాళ 4 రోజులలోపు ముఖ్యమంత్రి గారు నిన్న కేబినెట్ మీటింగ్ పెట్టి చెప్పాడు, స్థానిక ఎమ్మెల్యేలు అయితేనేమి మంత్రులు అయితేనే ఎవరైనా సరే ఇసుక జోలికి మీరు వెళ్ళొద్దు, వాటి మీద మీ పెత్తనాలు అనవసరం, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉచితంగా పేదవాడికి అందాల్సింది సక్రమంగా అందాలని చెప్పి తన క్యాబినెట్ మంత్రివర్గానికి సహజ ఎమ్మెల్యేలకి చంద్రబాబు నాయుడు గారు ఒక
కాదు, మీరు ఫ్రీ ఇసుక అంటున్నారు, ఫ్రీ ఇసుక ఆడ ఉంది అసలుకి? 1300 1400 తీసుకుంటున్నారంటగా.
ఏమయ్యా ఇసుక పోసినందుకు ఇవాళ కూలి ఎంత అవుతుంది? మా మగ మనిషి ఎంత తీసుకుంటున్నాడండి? పూటకి 600 తీసుకుంటున్నాడు. ఒక రైతు కూలి ఇస్తున్నాడు 600. అట్టనే పద్దాకులు ఒంగోలు ఇసుక ట్రక్కు కొట్టడానికి ఇసుక కొట్టేవాడికి కూలికి ఎంత ఇవ్వాలి? 700 800 ఇస్తున్నారు. ఇంకెంత ఉందో ఈయన చెప్పిన 1400, ఇంకా 600 ఏముంది? 600 ట్రావెలింగ్ ఖర్చులు ఉండవా? వీళ్ళు ఇస్తుంది దేనికి
మొత్తం దోచుకు తింటున్నారంటగా టీడీపీ వాళ్ళు.
అని ఎవరు అంటున్నాడు? ఈ పేర్ని నాని గారు అంటున్నాడా?
అవును,
ఆ పేరు అంటాడు శ్వేతపత్రాలు కటిక అబద్ధాలు అంట, అన్ని అసత్యాలు అంట. మరి 5 సంవత్సరాలు ఒక శ్వేతపత్రం విడుదల ఈ పేరు నాని గారు?
అవి అబద్ధాలు కాబట్టి మేము విడుదల చేయమంటున్నారు.
అసలు ఉంటే నాకు శ్వేతపత్రం అంటే అర్థం తెలితే నాకు పేరు నాని గాడికి నాకు చెప్పను నేను. ఆయన మంత్రి 2 సంవత్సరాలు చేశాడు. శ్వేతపత్రంలో గత ప్రభుత్వం మీకంటే ముందు Chandrababu Naidu మీద అదేదో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అసత్యాలు ఎన్ని అబద్ధాలని చెప్పాడు కదా, దాని మీద శ్వేతపత్రం ఎందుకు విడుదల చేయాలా? దొంగ సాక్ష్యాలు సృష్టించి దొంగ పేపర్లు సృష్టించి అరెస్ట్ చేయించారు. అది బోగస్ చేసింది వాళ్ళు. ఇప్పుడు దొంగ ఏంటంటే దొంగ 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 కళ్ళు ఎదుటాడు నిందలేస్తాడు వాడు దొంగ. వాడి దగ్గర నిజాయితీ ఉంటే శ్వేతపత్రానికి అర్థం తెలుసుంటే దాని గురించి మాట్లాడు. శ్వేతపత్రం Chandrababu Naidu ఇప్పుడు 3 వదిలాడు, వాటికి సమాధానం చెప్పమను. అసత్యాలు సత్యాలు నిరూపించమని ఆయన వచ్చి పేరు నాన్నగారిని నిరూపించమన్నాడు.
చెబుతున్నారు ఆల్రెడీ, అవన్నీ బోగస్లు అబద్ధాలే వాళ్ళు ప్రచారం చేస్తుంది, అంతకుమించి ఏం లేదంటున్నారు.
ఇప్పుడు వాడు కొడాలి నానిగాడు గుడి వాళ్ళ వాంచేది, నేను వాడు అబ్బా కొడుకులను పొడుస్తాను, నా కొడుకులు నా పొడుస్తాను, నాకు దిగితే నీకు దిగదా అన్నాడు. నిన్న ఎమ్మెల్యే గారు రాము గారు స్వాధీనపరుచుకున్నాడు థియేటర్ని, నీ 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 ఆఫీసును స్వాధీనపరుచుకున్నాడు. మరి ఇప్పుడు పడవలేదైనా ఆ పోటుగాడు.
ఆయన పడవలేదండి. వీళ్ళ డైలాగులు ఉత్తమ్ కుమార్ డైలాగులు ఎట్లా ఉంటాయి? అదేదో సినిమాలో రత్నశాల ఏదో రేలంగి గారు ఉత్తర కుమార్ పాత్ర ఉంది. ఈ ముండలంతా అధికారం చూసుకుని వీళ్ళు ఇష్టం ఎరిగిపోయారు. ఇప్పుడు ఏమయ్యాడు KodaliNani? రోజా ఏమైంది? ఈ అంబడిగాడు ఏవాడు? ఇప్పుడు నేను అదేది మధ్య ఏడు నర్సాపేటలో పార్లమెంట్లో వాడు అనిల్ కుమార్ యాదవ్ గాడు, నేను కనుక ఓడిపోతే నేను శాశ్వతంగా రాజకీయాలు మానుకుంటానని శపథం చేశాడు. ముండా కొడుకు మరి ఏం రాజీనామా చేయలేదు ఏందండి?
అయితే ఆ సవాల్ ఎవరు స్వీకరించలేదు అంటున్నాడుగా.
అసలు నువ్వు అన్నావు కదా, నీకు ఒకరి తప్ప నేను స్వీకరించేది ఏంటండి? నువ్వు ప్రజలకు నువ్వు ఇచ్చావు వాగ్దానం, నేను ఓడిపోతే పల్నాడు జిల్లాలో ఎంపీగా ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాలు తప్పుకుంటా నువ్వు ప్రకటించావు. నిన్నేమో ఏమన్నా తెలుగుదేశం అయినా కృష్ణదేవరాయలు నిన్నేమన్నా పందెం కాశాడు నీ మీద? నువ్వు ఓడిపోతే నువ్వు రాజీనామా చేయి, నేను ఓడిపోతే నేను తప్పుకుంటాను. నేను కృష్ణదేవరాయలు నీకు అల్టిమేట్ ఇది చేశాడా? లేకపోతే ప్రజలను చేశారా? నీ అంతటా నువ్వే పలకరాలు బైక్ మీసాలు గడ్డలు తగ్గేదే లేదని ఇప్పుడు ఏడో తగ్గా నువ్వు, నీ నోరు లేకోట్లా. ఇవన్నీ ఏదంటే ఇవన్నీ దొంగిపిల్లు దొంగమనా కొడుకులు.
అంటే ఇక్కడ నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్లో ఒక వ్యాఖ్య అయితే చేశారు, అసెంబ్లీలోకి జగన్మోహన్ రెడ్డి వస్తే కనుక చంద్రబాబును ఉతకటం ఖాయం అడిగే క్వశ్చన్లతోటి అనే మాట అయితే చెప్తున్నారు కదా. నిజంగానే అసెంబ్లీకి వస్తాడంటారా జగన్మోహన్ రెడ్డి?
ఇవాళకి ఎన్ని రోజులు అవుతుంది? రేపు ఉందగా 22వ తారీఖు నుంచి ఎప్పుడు అసెంబ్లీకి చూద్దాం. ఈ పేరు డైలాగులు ఏందో, ఆ జగన్మోహన్ రెడ్డి ఇసురుడు ఏందో. పోయినసారి ఇట్టిట్టనేవాడు రెండు కళ్ళు పెట్టి చూడు చూడు హే కూర్చోవాయా అని 151 మంది వాడు కూర్చోవాయా అన్నాడు. ఈయన 11 మంది. ఈ 11 మందిలో ఈయన లేచి ఉంచుని మాట్లాడగలడా? 164 మంది ఉన్నారు. వీళ్ళు ఉమ్మెత్తే రాలిపోతాడు ఈయన. ఈ పేరు నేను అనుకున్న జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఉమ్మేస్తే ఈయన ఆయన ఉంటాడు. ఉమ్మేస్తే ఇప్పుడు కొట్టుకుపోతాడని చెప్పి కొడాలి నానిగాడు అన్నాడు ఈ మధ్య. ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu Naidu కొడుకు ఈ ప్రజలందరూ ఉమ్మేస్తే ఆ ఉమ్ములోనే ఒక ధారణ ప్రవహించి కొట్టుకుపోతారు వీళ్ళు తెలుగుదేశం పార్టీ అన్నాడు. మరి ఇలా అసెంబ్లీకి 11 మంది తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోడా? ఈయన శిలాఫలంగా ఉంచుంటాడా ఏంది?
కాదు, వస్తాడంటారా అసెంబ్లీకి? ఎందుకంటే ఈ నెల 15 తారీఖు మొన్నటి నుంచి ప్రజా దర్బార్, సోమవారం నుంచి ప్రజా దర్బార్ పెడతాన్న జగన్మోహన్ రెడ్డి అదే సోమవారం రోజు బెంగళూరు ప్రయాణం అయ్యి వెళ్ళిపోయారు. ఎందువల్ల అంటారు? మరి బెంగళూరు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు వస్తాడా?
ఏమంటే ఆయన వచ్చేది కల్లా. ఈయన బెంగళూరే లేదు లేదు ఎక్కడ, ఎందుకంటే ఈయన కేసుల గురించే చూసుకున్నా తప్పితే ప్రజల గురించి సచ్చినా లేదు. ప్రెస్ మీట్లో కూడా పెట్టి ఇది వీర సైనికుల కంట వాళ్ళని ఆదుకోవాలంట. ఆయన చెప్తే నేను ఆదుకునేది ముఖ్యమంత్రి గారికి తెలుసు, Chandrababu Naidu గారికి తెలుసు. ఇవాళ రాజధానిని పరుగులు పెడుతుంది, ఔటర్ రింగ్ రోడ్లు పడుతున్నాయి, పారిశ్రామికులు వస్తున్నారు. ఇవాళ బస్సుల స్టేషన్లో కానీ రైల్వే విమానాల్లో చూసుకోండి ఎంత జనరేషన్ పెరిగిందో ఒక ఆదా, అది తెలియట్లేదా జగన్మోహన్ రెడ్డి గారి పేరు నాని గారికి? అంతకుముందు ఏముందండి, మేము రైతులు పొలం చేసి ఇళ్ల మీద కొనుక్కుంటే డాబాల పైన ఈ మద్రాసుకి ఇటు 4-5 విమానాలు తిరిగాయి. ఈ జనవరి వచ్చేది ఒక్క విమానం ఎప్పుడో సందకాడ 6ంటికే ఎండు కూడా పోయి తప్పితే ఇప్పుడు తిరిగినాయా? ఏది విమానం అంటే తెలియని వాళ్ళకి జనానికి తెలిసే విమానాలు మేము చెబుతుంది పేరు నానిగా. మీ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు అసలు అమ్మ అసెంబ్లీలోకి రాని చూద్దాం ఆయన ఏం క్వశ్చన్లు వేస్తాడో.
ఉతికి ఆరేస్తాడని చెబుతుంటే ఒక పక్క నుంచి.
ఆయన ఉతకటానికి మా Chandrababu Naidu కాదండి, ఆయన ఆయన ఇది పిల్ల బచ్చ, ఆయనకి మనకు నా ఎండ్రుతో సమానం అనే నాయకం కాదు Chandrababu Naidu గారిది. ఏది పిచ్చి కుక్క వాగుతుంది, బౌ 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 అరిసింది, ఏమైంది? అందరూ అరిచారుగా. ఇప్పుడు ఈయన 23 ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి మరి అందరూ కుక్కరుపులు అరిచారు. మరి ఈ కుక్కలన్నీ ఏమని అండి, ఇది వస్తుంది చేత ఏదేదో ఇప్పుడు ఏదో టైము సన్పోయే సంబర్ ఆడకుక్క మగ సన్పోయే కనుక టయాలు, ఆ టయాలు బట్టి ఈ కుక్కలన్నీ మరి ఏమవుతున్నాయి, అన్నీ మరిగి మరిగి మురిగినాయి.
అంటే ఈ మాట అడిగారు కాబట్టి ఒక మాట అడగొచ్చా మిమ్మల్ని?
బ్రహ్మాండంగా
అంటే గడిచిన 4 రోజులుగా ఒక విషయం అయితే హల్చల్ చేస్తుంది, మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
చెప్పండి.
ఈ విజయసాయి రెడ్డి ఎపిసోడ్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మా అసలు వైఎస్ఆర్ పార్టీయే లవ్ ఎఫ్ఐఆర్ పార్టీ అండి. గోనాడు మాధవ్ గారు ఎంపీ గారి నుంచి మొదలుకోండి, గంట రాంబాబు, అవంతి శ్రీనివాసరావు, విజయసాయి డెలివరీ. అసలు ఇప్పుడు మనం పొయ్యిలో పుల్లలు పెట్టి అగ్గి పుల్ల గీయకుండా మంట లేకుండా భోజనం ఉడికిద్దా? కనీసం నీళ్లు కాగుతాయా? కనీసం టీ కాగుతాయా? మరి పొగలేంది నిప్పెట వచ్చింది, నిప్పుంటేనే పొగ వచ్చింది. వచ్చింది దిక్కులు ఆమె పక్క ఒప్పుకుంటుంది.
అంటే వేరే వాళ్ళు అని చెబుతుంది కదా.
కటిక అబద్ధం అండి. ఇంకా ఘోరాలు నేరాలు చాలా వస్తాయి. నిజంగా కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలి అనుకుంటే వీళ్ళే వీళ్ళు లొసుగులు ఇంకెన్ని ఉన్నాయో ఆర్థికంగా కానీ
ఆమె భర్త డిఎన్ఏ టెస్ట్కి రెడీనా అని చెప్పి సవాల్ చేస్తుంటే దాని గురించి విజయసాయి రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు అంటారు మరి?
అది వాస్తవం కదండి. డిఎన్ఎస్కి రమ్మననే విజయసాయి రెడ్డి కనుక నిజాయితీపరుడైతే అతను A1 A2 నేరాలలో నెంబర్ 1 ఒక ఆయన అయితే నెంబర్ 2 ఈడు. ఇది అంత అభియోగం భరించినాడు, ఇది పెద్ద లెక్క కాదు. విజయసాయి రెడ్డి పాత్ర లేదనే మాట ఒట్టి మాట. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే అమ్మాయిలను వాటేసుకొని వాళ్ళతో వాళ్ళ అవసరాలు తీర్చుకునే పార్టీగా ఇలా ముద్రపడింది. ఎందుకంటే A1 A2 అంటే సెకండ్ 1 2 ఏగా. ఇప్పుడు కేసులో 1 2 అంటారు, అంటే 1 తర్వాత నాయకత్వం వహించేది 2. ఈసారి కంటే తప్పదు. అది ఇదంతా ఏంటంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ శరీరానికి ఉపయోగించుకున్నారు మహిళల్ని, రాజకీయంగా ఉపయోగించుకున్నారు. ప్రజల సొమ్ము వీళ్ళు ఇష్టారాజ్యంగా ఎవరు పడితే వాళ్ళు అనుభవించారండి. ఈ లక్ష్మీపార్వతికి ప్రొఫెసర్ అది ఒకటి ఇచ్చి దానికి ఎందుకంటే జీతం గవర్నమెంట్ ప్రజల సొమ్ము. అవి ఏం చదివిందో ప్రొఫెసరు, ఆయన అసలు ప్రొఫెసర్ అయ్యే అర్హత ఆమెకుందా? 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు దానికి ఇవ్వచ్చు కంటే ప్రొఫెసరు ఏమైనా 4 పెళ్ళిళ్ళు చేసుకుని పూనకాల మీద పడి చేస్తారు. ఆయన ఎన్ని చేసుకుని విడాకులు తీసుకున్నాడు. ఈయన భర్తుండు కానీ వేరే వాడిని చేసుకుంది. ఏది గతంలోనే ఈ సంగీత విద్వాంసురాలు, ఈ ఇంక ప్రొఫెసరా, ఈ ఇంక ప్రజల సొమ్ము జీతాలా, దొంగ మొండా కొడుకులు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ప్రజల సొమ్ము వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అపహరించారండి. ప్రభుత్వం పరంగా చట్టపరంగా ప్రతి ఒక్కరిని ఒక్కొక్కటి మైనింగ్ డిపార్ట్మెంట్ ఏంటండి, పంచాయతీలు ఏంటండి, లిక్కర్ ఏంటండి, ఇక అన్ని వ్యవస్థలో అన్నిటినీ రీజన్ ప్రకారంగా వీళ్ళని కనుక వీళ్ళు లుసుకులు బయట తీసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చట్ట ప్రకారంగా హింసించాలే తప్ప వీళ్ళ మాట వినరు. వీళ్ళ తాట తీయాల్సిందే, ప్రజల సొమ్ము కక్కియాల్సిందేనండి. మేము ప్రజలు కోరుకునేది ప్రజల ఆస్తులు ఎవడైతే దోచుకున్నాడో అవన్నీ ప్రజలకు చెందాలి.
Okay,
అది చేయాలి ముఖ్యమంత్రి గారు ముందు.
thank you Babu.